హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఆల్రెడీ నేను 2 డేస్ బ్యాక్ మొదటి రోజు పెళ్లి కొడుకుని చేయడం అని చెప్పేసి ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేశానండి. తర్వాత అదే రోజు సాయంత్రం కూడా పెళ్లి కొడుకుని చేయడం అయితే అయిపోయింది. ఇది వచ్చేసరికి సెకండ్ డే. సెకండ్ డే అయితే నేను మా నాన్న వాళ్ళ ఇంట్లో నేనైతే పెళ్లి కొడుకుని అయితే చేశాను. సెకండ్ డే వచ్చేసరికి మార్నింగ్ పూట పెళ్లి కొడుకుని చేయడం ముందు ముగ్గు వేసిన తర్వాత పీటలు వేసి ఇలాగా అబ్బాయిని కూర్చోబెట్టి ఆల్రెడీ ఫస్ట్ రోజు ఎలా చేశారో సేమ్ అదే విధంగా సెకండ్ రోజు కూడా అయితే చేస్తారు. కాకపోతే నేను చేశాను అని చెప్పేసి నేను కూడా ఒక వీడియో అయితే నేను షూట్ చేసుకున్నాను. అదైతే మీకు ఇక్కడ నేనైతే చూపిస్తున్నానండి. ఇలా అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా బొట్టు పెట్టి అక్షంతలు అయితే వేస్తారు. అలాగే వచ్చిన వాళ్ళు ఎవరొకరికి పాటలు అయితే వస్తాయి కదా, పాటలు కూడా పాడతారండి. మంగళహారతి పాటలు, అలాగే దేవుడి పాటలు కూడా పాడుతూ ఉంటారు. ఇక్కడ అందరూ కూడా పిలిచిన వాళ్ళందరూ కూడా వస్తారు ఇక్కడ తాంబూలానికి అయితే. పెళ్లి కొడుకుని చేసినప్పుడు మేము చాలామందిని అయితే పిలిచారు. అంటే నాకు ఎవరెవరిని పిలవాలో తెలియదు. మా చిన్నమ్మ వాళ్ళు రోజు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎవరైతే పిలిచారో వాళ్ళని మేము కూడా పిలిచి వాళ్ళకి కూడా తాంబూలం అయితే ఇచ్చేసాము. అందరికీ కాళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టి తాంబూలం అయితే ఇస్తామండి. ఇక్కడ పాటలు అయితే పాడుతున్నారు. అలాగే టీవీలో కూడా సాంగ్స్ అయితే పెట్టారు. అది పెడదామంటే కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేనైతే సాంగ్ అయితే పెట్టట్లేదు. అందుకని చెప్పేసి నేను ఓన్ వాయిస్తోనే చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి వదిన అయితే అక్షంతలు అయితే వేసి వెళ్ళారు. తర్వాత వచ్చేసరికి మా చిన్నమ్మ బాబాయ్ అయితే వచ్చారండి, తల్లిదండ్రులు కదా, ఇంకా వాళ్ళు కూడా అక్షంతలు అయితే వేశారు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు వచ్చేసరికి వీడియో నేను నెక్కి తోడి పెళ్లి కూతురుగా కూర్చున్న రోజు వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. దానికంటే ముందున ఈ కంటిన్యూషన్, దీనికి ఈ వీడియో కంటిన్యూషన్ అయితే మంగళహారతి ఇచ్చేయి అవి కూడా ఉన్నాయి. అదైతే నేను కంటిన్యూషన్ అయితే చేస్తాను. ఆ తర్వాత నిక్కి తోడి పెళ్లి కూతురుగా కూర్చున్న వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.